నెల నుంచి రెంట్ కట్టలే.
అరే ఈడ్నే ఆపు ఆపు ఆపు. ఇదే ఇల్లు, ఇదే ఇల్లు.
ఓ, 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 ఓ.
ఆ, ఆపన్నా.
ముందే చెప్పాలి కదా మేడం.
ఉమ్.
ఆ.
ఏ ఇంకా ఐదు ఇయ్యాలి కదా.
ఐదా?
ఆ,
చిల్లర లేవు. నీ తాను ఐదు రూపాయలు ఉంటే పది రూపాయలు ఇస్తా.
నా తాను లేదు, నా తాను లేదు.
ఆ? అయితే నేనేం చేయాలి? చిల్లర లేవు. అరే ఏంది మేడం పొద్దు పొద్దుగాల ఈ పంచాయతీ ఐదు రూపాయల కోసం? నా తాను లేవని చెప్తున్నాగా.
ఆహా, ఇయ్యాలి.
అట్లనా? మీ ఇల్లు ఈయనేనా?
ఆ,
పోయి తీసుకురా పోయి, ఈయనే ఉంటా. పో.
ఈడ్నే ఉండు, ఇప్పుడే వస్తా.
ఆ, ఈయనే ఉంటా, పో పోయిరా పో.
ఆ.
అరే ఏడికెళ్ళి వస్తారా దమా ఖరాబ్ చేయనీకి.
ఆ, అన్నా అన్నా నా పైస.